శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ బ్రాహ్మణ కులంలో పురోహితులకి సంబంధించినటువంటి వివరాలు, అలాగే వారిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు ఇక్కడ మనం కొన్ని చూద్దామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాన్ని మా వాట్సాప్ నెంబర్ అయినటువంటి 8125126333 అన్నటువంటి నెంబర్కి మీ పూర్తి వివరాల్ని అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాము. అబ్బాయి పేరు సుబ్రహ్మణ్యం. 13/10/1989లో పుట్టాడండి. గుడివాడలో పుట్టాడు. రాత్రి 10 గంటలకు పుట్టాడు. వైదికీ వెన్నాళ్ళండి. భరద్వాజ గోత్రము, ఉత్తరాభద్ర నక్షత్రం 1వ పాదము, 5'5" ఎత్తుంటాడండి అబ్బాయి. 10వ తరగతి చదివి వేదం నేర్చుకున్నాడు. పౌరోహిత్యం చేస్తున్నాడు. 50,000 రూపాయలు నెలకి ఆదాయము. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా వాట్సాప్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు సంతోష్ శర్మ. 20/10/1977లో పుట్టాడండి. వీళ్ళు ఆరామ ద్రావిళ్ళండి. 5'6" ఎత్తుంటాడండి అబ్బాయి. బీకామ్ ఎంఏ ఆస్ట్రాలజీ చేశాడు. పౌరోహిత్యం చేస్తున్నాడు. 70,000 రూపాయలు నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు రత్నసాయి శర్మ. 15/6/1991లో పుట్టాడండి. వైదిక వెన్నాళ్ళండి. హరితస గోత్రము, పునర్వసు నక్షత్రము, 5'11" ఎత్తుంటాడండి అబ్బాయి. 12వ తరగతి చదివి వేదం నేర్చుకున్నాడు శ్రీశైలంలో. అబ్బాయి పౌరోహిత్యం చేస్తుంటాడు. 70,000 రూపాయలు నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా వాట్సాప్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. మరి పురోహితుల వివరాలు చూసాం కదండి. మరి వారిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు ఒక చిన్న విరామం తర్వాత చిటికలో చూద్దాం.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి JONNALAGADDA JYOTHI నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక jyothimatrimony.com.
అమ్మాయి పేరు వాసుకి. 13/6/1999లో పుట్టిందండి. 2:57 మధ్యాహ్నం పూట పుట్టింది. చింతలపూడిలో పుట్టిందండి. వైదిక విన్నాళ్ళండి. కౌండిన్య సగోత్రము, 5'9" ఎత్తుంటుందండి అమ్మాయి. ఇంటర్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా వాట్సాప్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు.
అమ్మాయి పేరు రమ్యకృష్ణ. 17/2/1993లో పుట్టిందండి. 4:30 సాయంకాలం పూట పుట్టింది. హైదరాబాద్లో పుట్టింది. ప్రథమ శాఖ నియోగులండి. భరద్వాజ గోత్రము, పూర్వాషాఢ నక్షత్రం రెండవ పాదము, 5-4 ఎత్తుంటుందండి. అమ్మాయి డిగ్రీ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా వాట్సాప్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అమ్మాయి పేరు భాగ్యలక్ష్మి. 9/4/1988లో పుట్టిందండి. 12:05 మధ్యాహ్నం పూట పుట్టింది. మచిలీపట్నంలో పుట్టింది. 6000 నియోగులండి. హరికస గోత్రము, పూర్వాషాఢ నక్షత్రము, 5-3 ఎత్తుంటుందండి. అమ్మాయి ఇంటర్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా వాట్సాప్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. చూశారు కదా, పురోహితులకు కూడా చక్కటి ఆదాయం ఉంటుందండి. అమ్మాయిల తల్లిదండ్రులు ఒక్క నిమిషం కనుక నుంచొని ఆలోచిస్తే, పురోహితులకు కూడా మా అమ్మాయిని ఇస్తే ఏంటి అన్నటువంటి కోణంలో ఆలోచిస్తే అందరం కూడా మన సనాతన ధర్మం నిలబెట్టుకోవటంలో ఒక చెయ్యి వేసిన వాళ్ళం అవుతాము. ఆ కోణంలో ఆలోచిస్తూ మనం సమాజంలో చాలా పెద్దదిగా కనిపిస్తున్నటువంటి ఈ సమస్యని మనమే త్వరలో పరిష్కరించుకుందాము. మీకు ఇందులో ఏ ప్రొఫైల్స్ నచ్చినప్పటికీ కూడా మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా వాట్సాప్ నెంబర్ 8125126333 అన్నటువంటి నెంబర్కి మీకు సంబంధించినటువంటి పూర్తి వివరాలని అలాగే ఫోటోగ్రాఫ్, ఈమెయిల్ ఐడి పంపించినట్లయితే మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా చక్కటి సేవలు పొందవచ్చు. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.